నమస్తే అండి, Eswararao Elisetti ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు anakapalli అనుమతికి బ్రాండ్ అదే అండి, anakapalli బెల్లం. చూడండి, ఇది చోడవరం రూటు, వడ్డాది రూట్ అండి. ఈ రూట్లో బొడ్డేడు కొట్టు అంటారు. ధర్మారావు గారు బెల్లం తయారీ కార్యక్రమం పెట్టారు. అదిగోండి చెరుకు, అందు నుంచే వస్తుంది చెరుకు, షుగర్ కేన్ అంటారు. దాని నుండి ఎలా తయారు చేస్తారని చెప్పి దీనికి వెళ్ళి చూద్దాం, చూపిద్దాం. ఇదిగోండి మార్కెట్లో ఆల్రెడీ పెట్టి తయారు చేసిన బెల్లం. ఇది కేజీ పర్ సేల్ పెట్టారు. ఇది 100 గ్రాములు, 100 గ్రాములు ఇది పెట్టారు. ఇది ఎలా తయారు చేస్తున్నారు, ఏది చాలా కష్టపడాలండి. ఇదిగో బెగాస్, అది ఆడగా వచ్చింది బెగాస్. ఇది బెగాస్ అంటే చెత్త. దీని నుండి పెద్ద పెద్ద షుగర్ ఫ్యాక్టరీలు అంటే దీని నుండి వంట చెరుకు కింద వాడుతున్నారు, వాడుకోవచ్చు. తర్వాత పేపర్కి ఉపయోగిస్తున్నారు, తర్వాత కరెంట్ కూడా తయారు చేస్తున్నారండి దీని గురించి. ఓకే అండి, మనం వెళ్ళి చూద్దాం ఎలా తయారు చేసే ప్రాసెస్. ఓకే అండి, రండి. ఇది బెల్లం కేజీ దిమ్మలండి. ఈ కేజీ దిమ్మలం కేజీ anakapalli బెల్లం ప్రాసెస్ చూపిస్తున్నాం. ఇక్కడ బొడ్డేటి కొట్టు దగ్గర రైతు ఉన్నాడు, చేస్తున్నారు. సార్ పేరు ఏం పేరండి మీ పేరు?
నా పేరు కూర్మారావు అండి.
కూర్మారావు గారు చేస్తున్నారు. ఇదండి బెల్లం, anakapalli బెల్లం ప్రాసెస్ తెలియదు. ఇదిగోండి బెల్లం పక్క వాళ్ళకి వచ్చింది, దించారు. కూర్మారావు గారు దించారు పాకం. ఇది నుంచి చేయాలండి ఇలాగా కూర్మారావు గారు?
గంట పడుతుంది.
గంట పడుతుంది.
ఆడడానికి చల్లారడానికి గంట పడుతుంది.
ఒక టన్నుకి ఎన్ని దిమ్మలు అవుతాయండి?
100 కేజీల వరకు వస్తుందండి.
100 కేజీలు అంటే 10 దిమ్మలు, 10 దిమ్మలు అవుతాయా?
10 నిమ్మలు అది అలాంటివి 100 అవుతాయి.
100 అవుతాయి, 100 కేజీలు.
100 కేజీలు 100 కేజీలు.
ఇన్నాళ్ళు 10 కేజీలు దిమ్మలు చేసేవారు, ఇన్నాళ్ళ పెద్దది
15 కేజీలు చేసి వల్ల 8 కిలోలు.
8 వేలకు వచ్చేది. ఓకే అండి. ఇది మార్కెట్ ఇందులో ఏం కెమికల్స్ కలుపుతున్నారా నేచురల్?
కొంత Natural ఉంటుంది. మార్కెట్లోకి వెళ్ళడానికి కొంత కలర్ కూడా వేయాలండి.
కలర్ కలర్ వైజ్ మెరాలన్నమాట బెల్లం దెమ్మ. Natural వేరా?
ఆ కెమికల్ లేకుండా ఉంటే న్యాచురల్గా ఉంటుంది.
నేచురల్ కెమికల్ లేకుండా నేచురల్గా చేస్తున్నారు. కెమికల్ వేసి చేస్తారు, కెమికల్తో ఎర్రగా వచ్చేస్తుందండి రెడ్. ఇది నిలవ ఉండదు, కానీ టౌన్లో పట్టణ ప్రాంతం వల్ల ఇదే మొగ్గు చూపుతారు. కానీ నేచురల్ అయితే క్వాలిటీ బాగుంటుంది, గోల్డెన్ కలర్లో ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ రాదు, సైడ్ ఎఫెక్ట్స్ రాదు.
అలాగే అయిపోతుంది.
ఈ బొడ్డేటి కొట్టు దగ్గర కూర్మనాథ్ గారు చేస్తారు, తయారు చేస్తున్నారు. క్రషింగ్ అండి, అసలు చెరుకు నుంచి వస్తుంది ఇది. చూడండి చెరుకు, ఇది షుగర్ కేన్ అంటారు. షుగర్ కేన్ అంటే షుగర్ కేన్ చెరుకు, ఇది చెరుకు తీయగా ఉంటుంది. 1 ఇయర్ పండిస్తారు. ఇది ఈ విధంగా రసం తీస్తారండి. ఆడుతున్నారు చూడండి పిప్పి అలాగంటే పేస్ట్ దీని నుండి ఇది పేపర్కి వెళ్తుంది, బెగాస్ అంటారు. ఇది న్యూస్ పేపర్ ప్రింట్అవుట్ కూడా వెళ్తుంది ఇది. తర్వాత వంట చెరుకు కింద కూడా ఉపయోగిస్తారు. ఇది మరబెట్టండి, రెండు చూపిస్తారండి. అలాగే అలాగే ఈ చెరుకు ఆడిన తర్వాత ఈ మిషన్ మీద చెరుకు రసం పడుతుంది చూడండి. రసం ఈ క్యాంటీన్లో పడుతుంది, ట్యాంక్లో. ఇది తీసుకొచ్చి పెనంలో తీసుకెళ్తారండి, మరగబెడతారు, వేడి చేసి బాయిలింగ్ చేస్తారు. రండి, ఇదిగోండి షుగర్ కేను పోగు పోగులుగా వేశారు. పొయ్య మరబెట్టి తీసుకొస్తారు. పూర్వం చేతితో పట్టేవారు, ఇప్పుడంతా క్యారేజ్ టెక్నాలజీ. తెరసో మరలో ఈ పెనాన్ని తీసుకొచ్చి అలా తీసుకెళ్తారు. ఇదిగో చూడండి, కేజీ కేజీ దమ్మా. ఇది మౌల్డ్, ఇందులో వేస్తారు. ఇందులో వేసిన తర్వాత చల్లారిన తర్వాత బొమ్మలు ఇస్తారు. ఇగో ఇది మరబెడుతున్నారు ఇక్కడ. చెరుకు రసం
మార్కెట్లో 45కి వెళ్తున్నాయండి.
45. ఇక్కడైతే ఎంత ఇస్తారు
ఇక్కడైతే రిటైల్ 50కి ఇస్తున్నాం అండి.
ఏంటండి?
50
రెండురా కేజీ 50.
కాదు, కేజీ 50 రూపాయలకి ఇస్తున్నాం.
మార్కెట్లో 5 రూపాయలు తగ్గుతుంది.
మార్కెట్లో 5 రూపాయలు, టన్ను 45,000కి వెళ్తుంది.
టన్ను
టన్ను 45,000 అంటే 45 రూపాయలు.
45 రూపాయలు అండి. టన్ను 45,000. టన్ను అంటే 1000 కేజీలు. ఇది కేజీ మార్కెట్ అయితే 45, ఇక్కడైతే లూజ్గా ఉంటుంది కానీ 50 రూపాయలు కేజీ. చెప్పండి మీ పేరు, ఎక్కడ అడ్రస్, ఇది కంపెనీ పేరు ఏముందా?
నా పేరు కూర్మారావు అండి. మాది విజయరామరావుపేట గ్రామం.
ఓకే అండి,
చోడవరం నుంచి వడ్డాది వెళ్ళి విజయరామరావుపేట గ్రామంలో ఉన్నదండి, మెయిన్ రోడ్ పక్కనే.
ఓకే అండి. మీరు ఎవరికైనా పెద్ద పెద్ద కంపెనీలు కానీ ఎవరికైనా సప్లై చేస్తారా?
వెళ్తున్నాయండి.
వెళ్తున్నాయా? ఇంకా ఏమైనా ఎక్స్ట్రా కాంట్రాక్ట్ అయితే డీలర్స్ ఉన్న చేస్తున్నారా?
డీలర్స్ ఉన్నారు, డీలర్స్ పట్టుకెళ్తున్నారు.
మార్కెట్ సరిపోతుందా మీకు ప్రోడక్ట్?
మార్కెట్ ప్రస్తుతానికి అయితే వెళ్ళిపోతున్నాయి, ఉండట్లేదు.
ఓకే అండి. ఈ వీడియో నచ్చితే ఫోన్ నెంబరే చెప్పండి, మీ ఫోన్ నెంబరు.
నా ఫోన్ నెంబర్ 9491914690. ఇది నా నెంబర్ అండి.
కూర్మారావు గారు బొడ్డేటి కొట్టు దగ్గర ఉంటుంది.
నా పేరు కూర్మారావు. విజయరామరావుపేట మెయిన్ రోడ్లోనండి, చోడవరం వడ్డాది మెయిన్ రోడ్లో.
కాంటాక్ట్ చేయండి. ఆ నెంబర్ కూడా డిస్ప్లే అవుతుంది యూట్యూబ్లోనే, కాంటాక్ట్ చేయండి సార్. ఓకే అండి, thank you అండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.